ఆరాధన వరకు కీర్తన తొంభై ఐదు మొదటి ఏడు వచనాలు చదువుకున్నాం. ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. ఇక్కడ కీర్తనాకారుడు రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానే చేయండి. కీర్తనకారుడు ఒక్కడే నేను వెళతాను అని చెప్పట్లేదు. ఏమంటున్నాడు ఇక్కడ? రండి ఇతరులు కూడా కదా. మనం కూడా ఇంట్లో ఉన్న వారందరినీ ఏం చేయాలి? భర్త భార్యని, భార్య భర్తలు ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకుని రండి, ఎక్కడికి వెళ్దాం? అట్లా వస్తున్న వారు మాత్రమే ధన్యులు. అట్లా ప్రోత్సహించుకున్న వారు మాత్రమే దేవుణ్ణి ఆరాధించగలరు. అటువంటి వారు మాత్రమే దేవుణ్ణి మహిమపరచగలరు. ఇప్పుడు ఆత్మీయ క్షీణ దశలో ఉన్న ఉన్నది. ఈ కాలమును బట్టి చూసినట్లయితే సంఘము ఆత్మీయ క్షీణతలో ఉన్నది. ఎందుకంటే ఆఖరి రోజులు, ఆఖరి రోజులకి ఆఖరి రోజులు కాబట్టి ప్రకృతి వైపరీత్యాలు చూస్తున్నారు. ఎక్కడ చూసినా యుద్ధాలు ఇవన్నీ కూడా ఏమవుతున్నాయి, జరుగుతున్నాయి. మానవులు కూడా రోజు భయం, ఏ రోజు ఏ ఇన్ఫెక్షన్ వస్తుందో, లివర్ ఇన్ఫెక్షన్ వస్తుందా, లేకపోతే గొంతు ఇన్ఫెక్షన్ వస్తుందా, ఏ ఇన్ఫెక్షన్ వస్తుందో కదండి. ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎక్కడికి రావాలి మనం? చూడండి, అందరూ కలిసి వచ్చేది నేర్చుకోవాలి. చాలామంది మనం బోధ చేయమంటే చేస్తాం, కానీ ఈ కీర్తనాకారుడిలాగా కనీసం మన కుటుంబాన్ని సిద్ధపరచుకుని తీసుకురావటం కష్టమే. ఓకే అండి. కాబట్టి అందుకనే అయోగ్యమైన బోధల కిందకు వస్తున్నాయి అన్నమాట. అట్లా రాకూడదు. పరలోకంలో ఎవరండి అల్పులు? బోధించి ఆ ప్రకారం చేయని వారంతా ఎవరు? అల్పులు. అల్పులు అవుతారు. మీరందరూ అనుకుంటారు పరలోక రాజ్యంలో బోధకులు గొప్పోళ్ళు అనుకుంటారు. వారికంటే గొప్పోళ్ళు మీరే. ఎందుకు? రండి అని వచ్చి అందరూ కలిసి ఏం చేయాలి? కలిసి దేవుని ఆరాధిస్తాం అని సంఘముతో ఐక్యపరచుకునేది నేర్చుకో కదండి. ఆదివారం మాత్రమే కాదు, కానీ ప్రతి కూడికలో అది మన ఆత్మీయ క్షేమం కొరకే పెట్టారు. కాబట్టి ఈ దినాల్లో ఏమైందంటే ఈ కార్పొరేట్ చర్చెస్ వచ్చి కేవలం ఆదివారానికి మాత్రమే పరిమితం అయిపోయింది. కాబట్టి అది సరైంది కాదు. ప్రతిరోజు కూడా ఏం చేయాలి మనం? వాక్యాన్ని చదవాలా, వినాలా? వినాలి. సంఘం మరి చర్చి లేకపోతే ఎక్కడ వింటారు మీరు కదా? అయితే చర్చి జరుగుతుంది. ప్రతి వారం కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, లేఖనాల్లో ఉన్న సత్యాల్ని బోధిస్తున్నాడు. ఎంతమంది దాన్ని వింటున్నాం మనం? ఎంతమంది విని మార్పు చెందుతున్నాం? ఎంతమంది విధేయులం అవుతున్నాం? ఎంతమంది దీనులం అవుతున్నాం?
మన ప్రొఫెషన్ ఏంటి? మీ ఈ సాఫ్ట్వేర్ ఇంజనీరు లేకపోతే నర్సో ఇంకోటో ఇంకోటో, ఇవన్నీ సెకండరీ ప్రొఫెషన్. ఫస్ట్ ప్రొఫెషన్ ఏది? యాజక ధర్మం. దేవుని ఆరాధించుట, ప్రార్థించుట, దేవుని మందిరానికి రావటం. ఆత్మీయ విషయాల్ని ఫస్ట్లో పెట్టుకోవాలి, భౌతిక విషయాల్ని ఎప్పుడు కూడా అటువంటి వారిని దేవుడు ఏం చేస్తాడు? ఘనపరుస్తాడు. హేబెలు ఆత్మీయ విషయాల్ని ఫస్ట్ పెట్టాడు, దేవునికి సంబంధించిన. కయ్యోను లాస్ట్లో పెట్టాడు. ఎవరికి ఏమైంది? పుట్టకుండా ఉంటే నరులు మంచిది. మరి పదే పదే చెప్తున్నాను, నరులు పుట్టకుండా ఉంటే మంచిది, వాళ్ళకంటే ఇంక శ్రేష్టమైన వాళ్ళు ఇంకా లేరు. పుట్టిన తర్వాత యేసుప్రభుని అంగీకరించి వాక్యాన్ని నేర్చుకుంటూ పరి పరిపక్వతలోకి వెళ్ళు వెళుతూ నేర్చుకుంటూ నేర్చుకుంటూ దినాలు గడిచిపోతున్నా ఇంకా పిల్లలుగా ఉండకూడదు. క్రీస్తులో దినదినము నూతనపరచబడుతూ ఎదుగుతూ దేవుని సేవించాలి. అది శాశ్వత కాలంలో పరలోకంలో దేవుని మహిమలో ఉంటాం. అంత గొప్ప మహిమ, అంత యొక్క ఉన్నతమైన జీవితము, శాశ్వతమైనది ఇంకొకటి లేదు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువు నిరాకరించి యేసు ప్రభువుని అంగీకరించి నిర్లక్ష్య పెట్టి ఒకవేళ బుద్ధి లేని కన్యకల వలె విడవబడ్డామనుకోండి, విడవబడ్డం అంటే యేసు ప్రభు రానవసరం లేదు. ఒకవేళ యేసు ప్రభు రాకముందే మనం చచ్చిపోయామనుకోండి, విడవబడినట్టు ఎక్కడికి వెళ్తాం మనం? అది ఆ పరిస్థితుల్లోకి ఉండదు. అందుకనే దినదినము కూడా ప్రభువుకి మనం ప్రథమ స్థానం ఇచ్చేది నేర్చుకోవాలి. Priorities must be changed from carnality to spirituality. అది శరీరతత్వం నుండి ఎక్కడికి వెళ్ళాలి, ఎట్లా చూసుకోవాలి, అర్థమవుతుందమ్మా? కాబట్టి ఇక్కడ కీర్తనకారుడు ఏమంటున్నాడు? రండి పార్టీ చేసుకుందాం, రండి ఈరోజు భోజనాలు ఉన్నాయా, రండి. అంటే మామూలు కాదు, స్పెషల్. కనీసం పెళ్ళికి కూడా ఎవరు వెళ్ళరండి భోజనాలు లేకపోతే పెట్టేద్దాని కొరకు అందరూ వస్తారు కదా, అట్లా ఉండకూడదు. అయితే మరి మొదటి భోజనం ఆ భోజనం ఉండాలి, ఈ భోజనం. మనిషికి రెండు భోజనాలు ప్రాముఖ్యం. ఏంటి? ఒకటి శరీర భోజనం, రెండోది ఏది ముఖ్యం? రెండు ముఖ్యం. కానీ ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వాక్యం, వాక్యం ద్వారా దేవుడు ఏం చేస్తాడు? మనల్ని ఆత్మను బలపరుస్తాడు. తనకు అనుకూలంగా మలుచుకుంటూ తను సేవించే యోగ్యతలోనికి తీసుకురావాలి. మనమంతా దేవుని పిల్లలుగా ఉండే ఆధిక్యత లేదు, ఆధిక్యత పొందిన తర్వాత దేవుని సేవ చేసే యోగ్యత లేదు. అయినా దేవుని సేవించడానికి మనల్ని పిలుచుకున్నాడు. పరిచర్య అంతటికంటే కూడా, ఇక్కడ నిల్చుని భోజించే దానికంటే కూడా, ఏదో చేసేదానికంటే కూడా అవన్నీ చెయ్యాలి, దానికంటే కూడా యాజక ధర్మం గొప్పదన్నమాట.
కదా. ఇప్పుడు మోషే గొప్పవాడా, అహరోను గొప్పవాడా? మోషే గొప్పవాడా, అహరోను గొప్పవాడా? ఇద్దరు గొప్పవాడు. అంటే అహరోను కూడా is as equal as Moses. మోషేలాగే తాను కూడా ఎటువంటి వాడండి. అయితే ఇప్పుడు యేసు ప్రభులో ఏమున్నాయి? యేసు ప్రభు మోషే వంటి నాయకుడా, మోషే వంటి రక్షకుడా, లేకపోతే యాజకుడా? రెండు ఉన్నాయి. యేసు ప్రభులో రెండు ఉన్నాయి. అర్థమవుతుందండి? అందుకనే యేసు ప్రభుని అంగీకరించిన మనము మనల్ని కూడా తన పిల్లలుగా యాజకులుగా చేశాడు. యాజక ధర్మం ఎప్పుడు చేయాలి? ఆదివారం చేయాలా? ఆదివారం ప్రాముఖ్యం. బట్ మిగిలిన రోజులు కూడా ఏం చేయాలండి? దేవుని మందిరంలో దీపం ఎప్పుడూ కూడా ఆరిపోవటానికి వీలు లేదు. దేవుని మందిరంలో ఇప్పుడు కేవలం ఆదివారానికే పరిమితమయ్యేవారు మిగిలిన రోజుల్లో దీపం ఏమైంది? ఆరిపోయింది. ఇప్పుడు మనకు అనుదినము ఉంది, ఇక్కడ ప్రార్థన కూడిక ఉంది కదా, ప్రార్థన చేస్తాం. తర్వాత కనీసం ఇంతమంది రాకపోయినా ఎంతమంది ఉంటున్నారు? కొంతమంది ఒక ఇరవై మంది, పదిహేను మంది, ఇరవై మంది అన్నీ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే దీపాన్ని ఆరిపోకుండా చూస్తున్నారు. కొంతమంది పొద్దున్నే వాట్సాప్ గ్రూప్లో ఏం చేస్తున్నారు? మనకెందుకు లేదు. అయితే ఇదంతా కూడా నిర్లక్ష్యతకి గురిగా ఉంటుంది, గుర్తుగా ఉంటుంది. రెండోది ఏంటంటే మన స్వబుద్ధిని ఆధారం చేసుకుంటున్నాం. దేవుని చిత్తానికి, దేవుడు చెప్పిన మాటకి విధేయత చూపించట్లేదు అన్నదానికి గుర్తుగా ఉంటుంది. అయితే కొనసాగుతున్న వారు కొనసాగాలి, కొనసాగని వారు ఏం చేయాలి? కొనసాగాలి. ఎవరితో కలిసి రండి. ఇప్పుడు ఎవరికి వాళ్ళు ప్రోత్సహించుకోవాలి కదా, నేను వెళతాను అని చెప్పాలి. మిగిలిన వాళ్ళు కూడా కొంతమంది ఇద్దరిద్దరుగా వస్తారు, ముగ్గురు ముగ్గురుగా వస్తారు. కానీ ఒకరినొకరు ప్రోత్సహించుకొని రా మందిరానికి వెళ్దామంట కదండి. అట్లా కొన్నిసార్లు భర్త నీరసించినప్పుడు భార్య, భార్య నీరసించినప్పుడు భర్త, పిల్లలు కూడా మారామా ఏదో చేస్తారు కదా. వీళ్ళందరినీ కూడా ఏం చేయాలి? ప్రోత్సహించి తీసుకురావాలి. పిల్లలు అంకుల్ చాక్లెట్ ఇస్తాడని తీసుకురావాలి. చాక్లెట్ ఇస్తాడా? ఇక్కడికి వచ్చిన తర్వాత వాక్యం కూడా నేర్పించాలి. సో ఇలాగా ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి. దీనికి టైం అయిపోయింది. రండి యెహోవాను గురించి ఏం చేద్దాం? ఉత్సాహంతోనే చేద్దాం. ఉత్సాహం దేంట్లో ఉంది? దేంట్లో ఉంది సృజన?
దేవుని ఇంటికి వచ్చారు.
దేవుడు మనకిచ్చిన రక్షణలో ఉంది. రక్షణ ఆనందం కంటే ఇంకొక ఆనందము లేదు. ఒకవేళ ఎంత భోజనం పెట్టినప్పటికీ కూడా, సొలొమోను భోజన బల్లలాగా ఉన్నప్పటికీ కూడా అది నాలుగు గంటల్లో అయిపోతుంది. దేవుడిచ్చిన రక్షణ క్రీస్తు యేసులో మనకి శాశ్వతమైనది. రక్షణ శాశ్వతమైనది. ఓకేనా? రక్షణ చెప్పనాశక్యమును అంటే దీన్ని అర్థం చేసుకోవాలి. చెప్పనా సఖ్యము కానీ మరి నిజంగా రియల్గా రక్షణ పొందేవారు కదా ఉందా? అది ఉందా? మహిమాయుక్తమైన సంతోషం ఉందా? మరి అంటే అర్థం ఏంటో తెలుసమ్మా? తెలియక చాలామంది ఆ మాట అనేస్తారు. భక్త్ సింగ్ గారు కోరస్ అది కదా అనేస్తారు. మహిమాయుక్తమైన సంబంధం సంతోషం అంటే అర్థం ఏంటంటే రక్షణ పొందాము, శ్రమలు కలిగినప్పటికీ కూడా ఏం చేస్తారండి వాళ్ళు? సంతోషిస్తారు. మాకు చింత లేదా, అగ్నిగుండంలో పాడేసుకో అని చెప్పారు. ఎవరు? ఎందుకు? వాళ్ళకి ఏముంది? మా రక్షణ, మేము దీంట్లో చచ్చిపోతాం, ఆత్మ ప్రభు దగ్గరికి. స్టెఫెన్ రాళ్ళతో కొట్టి చంపారు, సహించాడు. ఎందుకు సహించాడు? అదే చెప్పనాశక్యం. ఏమి లేదు, చల్లారిపోయింది జీవితం ఆత్మీయంగా, నాకు చెప్పనాశక్యమైన సంతోషం ఇచ్చారు ప్రభు. ఇవన్నీ వట్టి మాటలు అన్నమాట. వట్టి మాటలు ఏం చేయాలి? కట్టి పెట్టాలి, గట్టి మేలు తలపెట్టాలి. వట్టి మాటలు కట్టి పెట్టి వేషధారణలోకి వెళ్ళిపోతుంది. అంత్య దినాల్లో ఉంటున్నాం, విశ్వాసం నుంచి తొలగిపోతున్నాం. ఇవన్నీ ఉంటున్నాయి. చాలా జాగ్రత్తగా చూసుకో. ఎట్లా దేవుడు నాకు ఇచ్చిన రక్షణ బట్టి గత వారం అంతా నా రక్షణ కాపాడుకుంటూ సహాయపడ్డాడు కాబట్టి నేను దేవుని మందిరానికి వెళ్తాను, పరిశుద్ధులందరితో కలిసి ఏం చేస్తాను? నేను ఆరాధిస్తాను. ఓకే అండి. ఆ తర్వాత మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయడం. దుర్గము, దుర్గము వంటిది మా దేవుడు మనకి రక్షణ ఇచ్చిన వాడు ఎటువంటి వాడండి? దుర్గం అంటే బలమైన వాడు. ఆయన చేతిలో నుండి ఎవరు కూడా అపహరింపలేరు. ఆ రక్షణ మనం మనంతట మనమే కోల్పోతే తప్ప, వదులుకుంటే తప్ప దేవుడు ఎప్పుడు కూడా దాన్ని తీసివేయడు. యోహాను సువార్త తీయనవసరం లేదు, ఆరో అధ్యాయంలో ఉంటుంది కదా. అనేక మంది శిష్యులు ఆయన వెంబడించారు, ఆయన చెప్పిన కార్యాలు వెలుగు చేశారు, దయ్యాలను వెళ్ళగొట్టారు, ఇవన్నీ చేశారు కదండి. అయితే చివరికి ఏమన్నారు? నన్ను తింటేనే కానీ మీరు నిత్య జీవం పొందలేరని చెప్పేటప్పటికి మమ్మల్ని నరమాంస భక్షకులుగా చేస్తున్నాడంటే యేసు ప్రభువుని తినాలా, ఎందుకంటే పాపం ఏమైనా ఉందా అన్నాడు. యేసు ప్రభువుని తింటాం పాపమా పుణ్యమా? మనం తినట్లేదా?
అర్థం కాక తినటం అర్థం అంటే అర్థం ఏంటంటే విశ్వాసం. ఇప్పుడు పాత నిబంధనలు ఏం చేశారంటే వారి విమోచన కొరకు నేను తీనవసరం లేదు, నిర్గమకాండం పన్నెండో అధ్యాయంలో గొర్రె పిల్లను వధించారు, పాప పరిహారార్థములుగా వధించారు, రక్తాన్ని ద్వారబంధాల మీద చిలకరించారు. మాంసాన్ని ఏం చేశారు? రోస్ట్ చేసి తిన్నారు. రోస్ట్ అంటే ఇష్టం కదా, ఎంత రోస్ట్ పేస్ట్ కాదు, రోస్ట్. రోస్ట్ బాగా ఇష్టం. అట్లాగే యేసు ప్రభు కూడా మన కొరకు ఏమయ్యాడు? రోస్ట్ అయ్యాడు. ఇప్పుడు శోభమ్మ రోస్ట్ చేసి తీసుకొచ్చింది ఎవరిని? యేసు ప్రభు. తినటం అంటే అదండి, విశ్వాసాన్ని వ్యక్తపరచటం, యేసు రక్తంలో నేను కడగబడ్డానని చెప్పటం, ఈయన నా రక్షణ దుర్గం అని చెప్పటం, నా చేతిలో నుండి ఎవరు కూడా మిమ్మల్ని అపహరింపలేరు, nobody can snatch away snatch you from me అని చెప్తున్నాడు అనమాట. సో కాబట్టి అటువంటి రక్షణ దుర్గం ఇది. Day by day day by day రక్షణ కొనసాగించుకోవాలి, విశ్వాసాన్ని కొనసాగించుకోవాలి. అయితే మనం ఆల్రెడీ విశ్వాసంలో బలహీనం అయిపోయి తప్పిపోయి ఏదో వస్తాం, బాడీ ప్రజెంట్ అని వస్తాం అంటే వస్తాం. కానీ ఈ కీర్తనకారుడు చెప్పినట్టుగా రండి యెహోవాను గూర్చి ఉత్సాహమైన ధ్వని. ఇప్పుడు ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి బయలుదేరి బయలుదేరిన తర్వాత ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన తర్వాత బయటకు వచ్చారు కదా. అక్కడ అక్కడ ఉన్నప్పుడు ఏం చేశారు?
పాట స్తుతించి
లేదు, బయటకు వచ్చిన తర్వాత కదా పాట. అక్కడ ఉన్నప్పుడు
శ్రమ మొరపెట్టారు,
మొరపెట్టం కాదు, ఏడ్చారు.
ఏడ్చారు.
ఈయన్ని ఆయన ఏంటి మోషేని రాళ్ళతో కొట్టి చంపుతా ఉన్నారు. ఏం సమాధులు మాకు అక్కడ లేవా, ఇక్కడ తీసుకొచ్చి వెనక ఎవరు వాళ్ళు చంప చంపుతారు మమ్మల్ని, ముందేమో ఎర్ర సముద్రం.
ముందే
ఇప్పుడు వాళ్ళు తరుముకొస్తున్నారు, వాళ్ళు భయానికి మేము పోయి సముద్రంలో పడ్డామనుకో ఏమవుతాం? ఇందుగా మమ్మల్ని ఇరికించినా తీసుకొచ్చారు. అప్పుడు మోషే కూడా తొందరపడి ఏమన్నాడు, ఇంకా ప్రార్థన చేస్తున్నాడు. కొన్నాట్లకి ప్రార్థన చేయని అవసరం లేదు, నీకు ఆల్రెడీ అధికారం ఇచ్చానయా, నీ చేతిలో ఉన్నది ఏంటి? కర్ర. కర్ర దేనికి గుర్తు? అధికారం. మామూలు కర్రకు కూడా ఎవరైనా భయపడతారు, కుక్క కూడా భయపడుతుంది. ఎవరి చేతిలో కర్ర ఉంటే వాళ్ళు, కర్ర లేని వాళ్ళు భయపడతారు, అంతే కదా. ఒకసారి కర్ర పెట్టుకుని ఆ కర్ర వద్దు, మనకి ఏ కర్ర ఉండాలి? దేవుని అధికారం కర్ర. అయితే ఎప్పుడైతే దేవుడు చెప్పినట్టుగా కర్రను సముద్రం వైపు చూపించాడో ఏమైపోయింది సముద్రం? సముద్రం దేవుని మాట విన్నది, సముద్రం దేవుని సేవకుడికి లోబడింది. సూర్యచంద్రులు దేవుని సేవకుడికి, ఎందుకంటే దేవుడు అధికారం ఇచ్చాడు.
అర్థమైందండి? బయటకు వచ్చిన తర్వాత ఏం చేశారు వాళ్ళు? ఏడుపు గానం చేశారా? ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు దుఃఖంలో నుండి ఎక్కడికి వచ్చారు? భయభీతిలో నుండి, మరణ మరణ భయములో నుండి ఎక్కడికి వచ్చారు? వాళ్ళకి ఎప్పుడు సావు భయమే, వెనకొచ్చే శత్రువు చంపేస్తాడని, లేకపోతే ఈ సముద్రంలో దూకి. బాప్తిసం ఎప్పుడు కూడా సంపద, బాప్తిసం ఎప్పుడు కూడా బ్రతికిస్తుంది. యేసుక్రీస్తునందుల విశ్వాసము నిత్య జీవమిస్తుంది కాబట్టి నిత్య నరకానికి ఎవరిని కూడా, అందుకనే సమృద్ధి అయిన జీవంలోనికి రావాలి కదా. హాఫ్ హార్టెడ్నెస్, ప్రయారిటీ చేంజ్ చేసుకోం, ప్రాముఖ్యతను మార్చుకోం, ఆత్మీయతకు ముందేవో స్థలం అట్లా చేస్తూ ఉంటాం. అలా లేకుండా జాగ్రత్తగా హెచ్చరింపబడుతున్నాం, జాగ్రత్తగా చూసుకోవాలి. అర్థమవుతుందండి? అది జరిగిన వాటి గురించి ఏం లేదు, ముందున్న దినాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. దినదినము దేవుడు పొడిగిస్తున్నప్పుడు మన శరీర జీవితంలో సుఖించడానికి, శరీర జీవితంలో సాధించడానికి కాదు, ఏదైనా కూడా నా రక్షణ కాపాడుకోవటానికి, వచ్చే శోధనలు జయించటానికి, అన్ని విషయాల్లో నీకు ప్రాముఖ్యతనివ్వటానికి నాకు సాయం చేయమని పొద్దున్నే ప్రార్థన చేసుకోవాలి. శోధనని జయించటానికి శక్తి మనం చేయాలి. ఓకేనండి? అట్లా. తర్వాత రెండవ వచనం, కృతజ్ఞతాస్తుతులతో సన్నిధికి వచ్చేదము.
కీర్తనలు పాడుచు ఆయన పేరుకు సంతోషగానం.
చెప్పండి. ప్రతి ప్రతి ఆదివారము కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము. చెడం చేపెట్టుకున్నాను ఇదిగో ముగ్గురు పెట్టారండి. ప్రతి సండే, ప్రతిరోజు వచ్చేదము. Thank you. అట్లా ఉందండి మన భక్తి. వీళ్ళు ఏమంటున్నారు ఇక్కడ?
కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చు.
కృతజ్ఞతాస్తుతులతో. ప్రతి దాంట్లో దేవునికి కృతజ్ఞతే రమ్య, కృతజ్ఞతే. ఎందుకు? ప్రతిరోజు కూడా మనము దుఃఖం లేకుండా ఉండాలంటే, లేకపోతే ఆత్మీయ విషయాల్లోనూ భౌతిక విషయంలోనూ విజయాన్ని పొందాలి అంటే ఎవరు ఎవరు సహాయం ఉండాలి మనకి? రక్షించుకున్నాడు, ఆత్మను రక్షించాడు కాబట్టి రెండు రీతులుగా కూడా మనకైనా సాయం చేస్తుంటాడు ప్రతి విషయంలో కూడా. ఇప్పుడు అంటే నేను అతిశయించడం కాదు కానీ, గొప్పలు చెప్పుకోవటం కాదు కానీ, ఒక డబ్బా మూత తీయటం నాకు రాలేదు. రాకపోతే ఏదో ఆలోచన వచ్చింది, వచ్చిన వెంటనే తీశాను. Thank you bro lord అని చెప్పి thank you. ఎందుకు ఆలోచన ఎవరిచ్చారు? అట్లా ప్రతి దాంట్లో ఏం చేయాలి మనం? నీవు చేసినప్పటికీ కూడా ఆలోచన ఎవరిచ్చారు? కొంతమంది ఆ ఆలోచన ఎరగరు, దేవుడు ఇచ్చే ఆలోచన కాబట్టి ఆయన తప్పులు చేస్తారు. ప్రతి దాంట్లో దేవునికి ఏం చేయాలి? చెల్లించాలి. దేవుని సన్నిధికి ఆరాధించడానికి రావాలి. తర్వాత చదవమ్మా.
యెహోవా మహదేవుడు మహదేవుడు
యెహోవా మహాదేవుడు.
దేవతలందరిపైన మహత్యం గల మహారాజు.
చూసారండి, ఏమని ఆరాధించాలి ఇప్పుడు? దేవతలందరికంటే మహాత్మ్యం గల దేవుడు, మహాదేవుడు, అందరికంటే కూడా గొప్ప.
మహత్యం గల మహారాజు.
ఇది ఒప్పుకుంటారా మీరు? యేసు ప్రభు తప్ప ఏ ఒక్కరు కూడా మన మానవుడిని రక్షించలేరు. ఏ దేవుడు తప్ప, ఏ దేవుడు యేసు ప్రభు తప్ప సాతాను చెర నుంచి విడిపించి సాతాను శోధ నుంచి తప్పించేవాడు లేడు కదా. మరణం పైన విజయం ఇచ్చేది యేసు ప్రభు తప్ప ఇంకొకరు లేరు. యేసు ప్రభు తప్ప మనల్ని నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చేది ఇంకొకరు లేరు. అందుకని మనం ఏమని చెప్పాలి? ఉంటే ఉంటే వాళ్ళే గొప్పవాళ్ళు. వాళ్ళు గొప్పవాళ్ళ ఎందుకు? అందుకనే కదా మరి యేసు ప్రభువుని పట్టుకున్నాం. పట్టుకుంటే ఏం లాభం? వచ్చి ఏం చేయాలి? రండి యెహోవాను సంతోషగానంతో స్తుతిందాం రండి రండి అని రావాలి. తర్వాత త్వరగా చదువు, ఇంకా ఐదు నిమిషాలు ఉన్న టైం, త్వరగా చదువమ్మా.
భూమి అగాధ స్థలములు ఆయన చేతిలో భూమి అగాధ స్థలములు ఆయన చేతిలోనున్నవి, పర్వత శిఖరములు ఆయనవి.
చూసారా, భూమి ఆగాధ స్థలములు ఆయన చేతిలో.
ఆయన చేతిలో
ఆయన ఆయన దేవుని యొక్క పరిధి ఏంటండి? మన పరిధి ఏంటి? ఎక్కడుంటే అక్కడే మన పరిధి. ఆయన ఎక్కడున్నా అంత సర్వసృష్టి ఎవరి ఆధీనంలో ఉంది? ఏ మూలను ఎవరు గర్వించినా అక్కడ భూకంపమే, ఇక్కడ అక్కడ తుఫానే. ఓకే అండి. కాబట్టి భూ దిగంతాలు భూ
భూమి ఆగాధం.
యోనా ఏం చేస్తున్నాడంటే తప్పించుకుని వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి? తర్షీష్కి వెళ్ళిపో. నినవేకి వెళ్ళమంటే తర్షీష్కి. ఏమైంది? సముద్రం ఎవరి చేతిలో ఉంది? ఆ తిమింగలం ఎవరి చేతిలో ఉంది? అర్థమైంది? మనం ఏం చేస్తాం? మనం ఇంకా చాలామంది నేను ఆయన పేరు ఏం పేరు, యోనాలాగే ప్రవర్తిస్తాం. తప్పించుకోవడానికి, దేవుని సన్నిధిని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. పెద్ద పెద్ద సంఘాలు ఉంటాయి, వాళ్ళు ఎవరు వస్తున్నారు ఎవరు రావట్లేదో, కీర్తి ఎవరు వస్తున్నారు ఎవరు రావట్లేదో తెలియదు. ఇక్కడ ఇక్కడ ఎవరు వస్తున్నారు నాకు తెలుసు, మీకు తెలుసు. అర్థమైంది? ఇది బెటరా అది బెటరా? అయితే కొంచెంసేపు అక్కడ దాక్కుని క్రిస్టియన్ అని చెప్పుకుని వచ్చేయటం అంటే అక్కడికి పోవాలి. నేను చేసే ప్రతి తప్పు ఎవరు కనిపెట్టకుండా చూస్తే అక్కడికి వెళ్ళిపోయి దాక్కోవాలి. It is a hiding place for sinners. అర్థమైందా? This is a God's hiding hiding place for righteous people. నీతిగల వారికి. అర్థమవుతుందండి? కాబట్టి అందుకనే ఏది కోరుకోవాలి మనం? యాక్టివేట్ కావాలి. నేను యూత్ మీటింగ్ జరిగింది, రాలేదు కొంతమంది. ఎవరు శేషం అనేది ఎప్పుడు ఉంటుంది అన్నమాట, రారు. అర్థమైంది? మీరు పెద్దలు వస్తున్నారు, మీ తర్వాత ఎవరు రావాలి? మీ పిల్లలు రావాలి. అదే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు అయితే సండే స్కూల్కి రావాలి. కుటుంబం అంతా కూడా ఏం చేయాలి? ఎవరు పట్టించుకోరు. నాకు ఇది వచ్చేసింది అని, ఆ ఇబ్బంది వచ్చింది, ఈ ఇబ్బంది, దానికి మాత్రం వస్తుంది కదా. మీకు భౌతికంగా ఏదైనా చేయాలంటే చేయొచ్చు, ప్రార్థన చేయాలంటే చేయొచ్చు, ఇంకేదైనా చేయాలంటే చేయొచ్చు. బట్ నువ్వు కుటుంబాన్ని ఆత్మీయంగా కనెక్ట్ చేయాలి, కనెక్ట్ చేసుకోవాలి. అది లేనప్పుడు దేవుడే కొద్దిగా దూరం అవుతాడు నీకు నాకు ఎవరికైనా సరే. ఒకటే రూల్, ఆయనకి పక్షపాతము, అందుకని సరి చేసుకో. ఓకే అండి. ఇబ్బందులు వచ్చినప్పుడు ఎందుకు వచ్చిన ఇబ్బందులు? అయోగ్యంగా బల్లలో పాలు పొందుతున్నాం. ఏమొస్తాయి అవి? అయోగ్యంగా పాలు పొందితే ఇవే వస్తాయి. అవి సరి చేసుకో. నేను అన్నీ కరెక్ట్గా ఉన్నా, నువ్వు కరెక్ట్గా ఉన్నా, ఏమైనా లోపాలు ఉంటే చూసుకో సరే. లేకపోతే నా దగ్గరికి వస్తే చెప్తాను. డోర్ దగ్గర ఏమో తర్వాత చదువమ్మా, టైం అయిపోతుంది.
సముద్రము ఆయనది, ఆయన దాన్ని కలుగజేసెను.
సముద్రం సముద్రం అయిందా లేదా? ఆయనది
ఆయన దాన్ని కలుగజేసెను.
కలుగజేసాను.
ఆయన హస్తములు
కాబట్టి కాబట్టి సముద్రం ఎవరిది? నీవు నేను ఏమైనా చెప్తే ఉంటుంది, అది ముంచేస్తుంది. అందుకనే ఇశ్రాయేల్ని విడిపించడానికి శోభమ్మ సముద్రం ఏం చేసింది? తర్వాత ఆయన పట్టుకోవడానికి ఎవరిని? యోనాను పట్టుకోవడానికి సముద్రం ఏం చేసింది? అర్థమవుతుందండి? అప్పుడు యోనా నోవ దినాల్లో సముద్రం పొంగింది, తర్వాత వర్షం వచ్చింది. వర్షం మొత్తం అందరినీ ఏం చేసింది? అందరినీ ముంచలే, భక్తిహీనులు ముంచింది. భక్తి పరులు ఏం చేసింది? పైకి కాపాడింది అనమాట. అర్థమవుతుంది? ఇవన్నీ తెలుసు కానీ ప్రాక్టికాలిటీ దగ్గరికి వచ్చేటప్పటికి మోసపోతుంటాం. మన హృదయం ఎంతో దాన్నే ఫాలో అవుతాం. అట్లా లేకుండా దయచేసి తర్వాత చదవమ్మా.
ఆయన హస్తములు భూమిని నిర్మించెను.
ఆయన హస్తములు నిర్మించను.
భూమిని నిర్మించెను.
నీవు నేను కొండను నిర్మించుకోవచ్చు కానీ కదా, దీన్ని భూమిని నిర్మించగలవా? ఏదో కొండనే నిర్మించలేమో చాలా మంది. ఆ దేవుడు ఎవరండి, ఆయన దేవునికి విరోధంగా మాట్లాడు, అట్లా చేయాలి. తర్వాత
ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఆయన మన దేవుడు. ఇప్పుడే ఇప్పుడు ఎవరి దేవుడు గొప్పవాడండి? సముద్రము భూమిని ఆయన నిర్మించాడు, సముద్రం ఆయనది, ఆయన చెప్పినట్టు వింటాయి. భూమి ఆకాశంలో అది, భూ దిగంతముల వరకు ఆయన అధికారం ఉంది, భూ భూమి కింద అధికారం ఉంది, భూమి పైన అధికారం ఉంది. పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడిన యేసుప్రభు అంటాడు మరణాన్ని జయించిన తర్వాత. అందుకనే ఈయన నా దేవుడు. వేరే వాళ్ళు ఏమంటారు? ఆయన నా దేవుడు. ఆయనలో ఏం లేదు, ఆయన భూమిని చేసినాడు కాదు, నిన్ను సృష్టించినాడు కాదు, నీ పాప అయితే పట్టించుకున్నాడు కాదు. మళ్ళీ మనుషులు ఏమంటున్నారు? ఆయనే కాదు. అదే మోసం కదా, అది మోసపోతున్నారా లేదా? వాడు ఏం చేస్తాడు? మరణం వరకు నీ ఇష్టం వచ్చినట్టు పాపేచ్ఛల్ని నెరవేర్చుకో, తిను తాగు సావు అంటాడు. సచ్చిన తర్వాత నా దగ్గరికి వద్దుగాని అంటాడు. ఎవరు? సాతానుడు ఎక్కడ పోతాడు? నరకం. నరకంలోకి ఎవరు వెళ్తారు? వాడిని మొక్కిన వారు. ఏదో ప్రతిమా రూపాన్ని పెట్టేసి లేకపోతే నాస్తికులుగా చేసేసి ఏం చేస్తున్నాడు? వాడు మొక్కించుకున్నాడు ఈ భూలోకం వరకు. అయితే మన దేవుడు శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు స్తుతింప స్తుతికి పాత్రుడు. అందుకనే మనం అనుదినము దేవుని స్తుతించాలి. యాజక ధర్మం ప్రతి ఆదివారం వచ్చి అందరూ వచ్చి దేవుని ఏం చేయాలి? సంతోషంతో స్తుతించాలి. ఆరాధన చేద్దాం.